వాళ్ళు సరదాగా ఆడతారు, తర్వాత దెబ్బ ఆడుకుంటారు వాళ్ళు. చూసుకోండి, సాయంత్రం నుంచి ఇప్పుడు నుంచి గొడవలు అయిపోతారు వాళ్ళందరికీ. అందుకే వైరల్ కాంబినేషన్, కొట్టుకునే తత్వం ఉన్న వాళ్ళు రమ్మన్నాను. ఎవరెవరు కొట్టుకుంటారండి? అత్త, అత్త, అక్క, చెల్లి, తోటికోడళ్ళు, మరదలు, అంతే కదా. ఇంకొకరు ఎవరు? నలుగురు రమ్మన్నాను. అక్క చెల్లి కొట్టుకుంటారు, వదిన మరదలు కొట్టుకుంటారు, అత్త కోడలు కొట్టుకుంటారు, అక్క చెల్లి కొట్టుకుంటారు. వీళ్ళ అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, తోటికోడలు, మీ ఇద్దరి మధ్యన చాలా వారు ఉంటుంది. వదిన మరదలు మీ దగ్గర తగ్గేదే లేదు. అమ్మ మీరు ఈ బాల్స్ ఇటు నుంచి వెయ్యాలి చూడకుండా, ఆవిడ క్యాచ్ పడుతుంది. మీ ఇద్దరు ఎవరు చేస్తారో నేర్చుకోండి. ఈ బాల్ ఉంది కదా, మీలో ఒకరు వెనక నుంచి బాల్ వేస్తారు, అలాగా ఒక ఆవిడ పట్టుకుంటుంది. ఎవరు పట్టుకుంటారో ఎవరు వేస్తారో మీరే డెసిషన్ తీసుకోండి. ఎవరు వేస్తారు ఎవరు పట్టుకుంటారు, ఎవరు వేస్తారు ఎవరు పట్టుకుంటారు. ఏసీ వాళ్ళు ఫస్ట్ ఇక్కడ రండి, ఏసీ వాళ్ళు ఇక్కడ రావాలి. ఓ సాంగ్ పెట్టుకోండి, ఓ సాంగ్ డాన్స్ చేసుకోండి, మీరు ఒక సాంగ్ డాన్స్ చేసుకోండి. ఆగండి ఆగండి, విష్ణు విష్ణు ఆ సాంగ్ వస్తుంది కదా, ఆగండి, ఆ సాంగ్ వస్తున్నారు. మీరు వేస్తారా? ఎవరు వేస్తారు? ఆగండి ఆగండి. ఇందులో చాలా కండిషన్స్ ఉంటాయి, చాలా కండిషన్స్ ఉంటాయి అమ్మా, చాలా కండిషన్. ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి. నేను మీ దగ్గరకు వస్తాను, మిమ్మల్ని ముట్టుకున్నాను ఏమనుకోకండి అమ్మా, మన అందరూ ఫ్యామిలీ మెంబర్సే, కొంచెం గేమ్ కోసం. ఏమండి అమ్మా, మీరు మన పేపకాయల వారి పాట వస్తుంది, ఒకసారి మనస్ఫూర్తిగా పాట వింటూ ఉండండి అందరూ. పేపకాయల వారి పాట, మన ఇంటి పేరులో ఒక పాట. ఈ బాలు ఈవిడ స్ట్రైట్ గా వేయాలి, ఆవిడ స్ట్రైట్ గానే పట్టుకోవాలి.
పేపకాయల వారి కుటుంబం.
ఓకేనా అమ్మా? మీరు ఎక్కడున్నారో మీ చెయ్యి ఎంతవరకు ఉంటుంది అంతవరకే, అంతే. ఇలా ఇలా పోకూడదు.
ప్రేమానురాగాల సకుటుంబం.
కొంచెం జరపండి.
ఆత్మీయుల ఆనందంతో.
అందరూ కూర్చోవాలండి, కొద్దిగా వెనక్కి జరగాలి. అందరూ కూర్చోవాలి కొద్దిగా. ఏమండి?
మీకు అంత అర్థమైందా సాంగ్? మీరు వంగి వేయకూడదు, వాళ్ళు వంగి పట్టుకోకూడదు. మీ వాళ్ళు ఎక్కడ వస్తారు? కొంచెం జరగమ్మా, కొంచెం జరగ.
అందరం ఏకమై నిలవాలి ఒక్కటి. మన ఐక్యతే మన బలం, ఐక్యతే అందరి ఆదర్శం. మన ఐక్యతే మన బలం, ఐక్యతే అందరి ఆదర్శం. జయ హో
అలా కాదు, ఒక్కసారి అండి ఆ సాంగ్ మధ్యలో వస్తాను, ఈ గేమ్ అయిపోయినా మళ్ళీ సాంగ్ కంటిన్యూ అవుతుంది. మీకు కండిషన్ అర్థమైంది కదమ్మా. మీరు బాల్ వేస్తారు, వెనకాల ఉన్న మీ తోటికోళ్ళు, మీ అక్క, మీ చెల్లి, మీ అత్తగారు పట్టుకుంటారు. ఇందులో ఎటువంటి మీ దెబ్బలాడుకున్నా, మీరు పోట్లాడుకున్నా, కొట్టేసుకున్నా, రక్కేసుకున్నా Pepakayala Family welfare ట్రస్ట్కి ఏ సంబంధం లేదు. Terms and conditions apply. మీరు ఎవరైతే ఎక్కువ బాల్ వేసారో, ఎవరైతే ఎక్కువ బాల్ పట్టుకున్నారో వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఇస్తాం. గోల్డ్ కాయిన్ అందులో కూడా terms and conditions apply.
Hello
ఎవరైతే సెకండ్ బాల్స్ ఎక్కువ బాల్ పట్టుకున్నారో వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఇస్తాం, అది కూడా
Pepakayala family
terms and conditions. Okay, సరే 3 3 2.
Kesavaram వారు 4,000 డొనేట్ చేశారు. Thank you, thank you sir, thank you brothers.
ఎవరు మాట్లాడొద్దు, ఈ గేమ్ చూడండి. అందరూ ఎవరు మైకు పాడకూడదు. అమ్మా మీరే మీ పార్ట్నర్ ఏ బాల్ వేస్తారో ఆ బాల్ పట్టుకోండి, పక్క వాళ్ళ బాల్ పట్టుకోకండి. ఓకే, మీరందరూ చూసుకోండి. కింద పడిపోయి స్టెప్ వేస్తే స్టెప్ వేసిన బాల్ తీసుకోకూడదు, స్టెప్ వేసిన బాల్ తీసుకోకూడదు. ఓయ్ ఎదురుకొచ్చేయండి. ఫ్యాన్ అంటే ఆపండి ఒకసారి. సరే, హలో, వేసేస్తారు. స్టెప్ వేసి తీసుకోకూడదు, కింద పడిపోయి పడితే బాల్ ఇవ్వు. సరే, 3 2 1 start. Hello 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 hello, ఉండండి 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 ఉండండి, అందరూ ఉండండి. 6 3 ఆగండి ఆగండి, 4 5 ఆగండి. అమ్మ ఒక్క నిమిషం. మీరు గెలుపోవటం అనేది ఎవ్వరికే ఉండవు. గెలిస్తే విజయం, ఓడిపోతే ఎక్స్పీరియన్స్, అవునా కదా? ఓడిపోవడం అనేది ఎప్పుడూ ఉండదు ఏ మనిషికి కూడాను. ఓటం అనేది ఎప్పుడూ ఉండదు. ఎప్పుడు నెగిటివ్గా ఎవరు ఉండకండి. ఓటమంటే రేపటి గెలుపుకు పునాది. ఇక్కడ గెలిచిన అందరికీ కూడా చప్పట్లు, గెలిచిన అందరికీ కూడా ఇలాగా గట్టి కొట్టాలి. బాదం పాలు ready, pakodi ready, tea ready. ఇలా కొడితే అరుగుతుంది, ఏ పెరుగుతుంది. లేకపోతే మీరు 9 మాసాలు కరువు తెలిస్తే మీ పొట్ట తగ్గిపోతే, మీ పెరిగిపోతే జీవితాంతం. ఓకే అమ్మా, హయ్యెస్ట్ వినరు 6. వెళ్ళండి అమ్మా, మీరిద్దరునే వెళ్ళండి. మీరిద్దరు ఎవరెవరు? తోడుకోడళ్ళు. వీళ్ళిద్దరు బాగానే కలిసి ఉంటారు, ఎందుకంటే ఆవిడ బాగానే వేసింది, వీడు బాగానే పెట్టింది కాబట్టి. ఒకసారి వీరిద్దరికి చప్పలు కొట్టండి. పుణ్యక్షేత్రం అమ్మో ఫస్ట్. అమ్మ మీకు గోల్డ్ మెడల్ ఏమంటారా, షీల్డ్ ఇమ్మంటారా? గోల్డ్ మెడల్, 2 gold medals. షీల్డా gold మెడలా? అమ్మ నీకమ్మా gold medal, shield. Gold medal నీకు, మీకు షీల్డ్ అమ్మా, మీకు గోల్డ్ మెడల్. వదిలేండి ఇంకా, మీరు అక్కడ ఉండండి. Gold medal shield.
గోల్డ్ మెడల్, షీల్డ్ ఒకటి అమ్మా, ఒక షీల్డ్ ఒక గోల్డ్ మెడల్. అమ్మా ఇగో మీరు గెలిచారు కదా, మీకు మీరే అభినందనలు చెప్పుకోవాలి. తోటికోడలు కాబట్టి అక్క బాగా వేసేవాడు నువ్వు, ఆ చెల్లి బాగా చేసేవాడు నువ్వు, మీరే ఇచ్చుకోండి అంతే కదా. నేను వేయకూడదు కాబట్టి, నేను ఇవ్వకూడదు కాబట్టి వాళ్ళ బాండ్.
అందరూ చప్పట్లు కొట్టాలి.
ప్రతి తోటికోళ్ళు ఇలా కలిసి ఉండాలి, ప్రతి తోటికోళ్ళు ఇలా కలిసి ఉండాలి.
క్లాప్స్ క్లాప్స్.
ఎప్పుడు కూడా ఎక్కడైనా మన పేరు రిజిస్టర్ అవ్వాలి. కానీ అనాథాశ్రమంలో పేపకాయల ఇంటి పేరు నేను బతకుండా రిజిస్టర్ అవ్వకూడదు. పేపకాయల ఇంటి పేరు నేను బతకుండా రిజిస్టర్ అవ్వకూడదు. కొట్టేసపోదు. ఎక్కడైనా రిజిస్టర్ అవ్వాలి. యూట్యూబ్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, మ్యారేజ్ బ్యూరోలో పేపకాయల పేరు రావాలి. కానీ ఏ అనాథాశ్రమంలో కూడా మనకు సంబంధించిన ఏ వ్యక్తి కూడా పేపకాయల ఇంటి పేరుతో ఏ అనాథాశ్రమం కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా ఎప్పుడు రిజిస్టర్ కాకూడదు. వృద్ధాప్యంలో ఒక ముద్ద పెట్టడం మన ధర్మం. తల్లి తన చనుపాలుని ముద్దగా చేసి మనకి ప్రాణం పోసింది. తండ్రి తన గుండెల మీద మనల్ని ఎత్తుకుని నడక నేర్పి ఎవరికీ తెలియని ప్రపంచాన్ని చూపించాడు. తల్లిదండ్రులందరికీ చప్పట్లు కొడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడైనా ఎక్కడైనా పేపకాయలైన ఇంటి పేరు వార్నింగ్ ఇది. వృద్ధాశ్రమంలో కానీ కనపడిందా నేను వాళ్ళ ఇంటికి వచ్చేస్తాను, నేను వాళ్ళ ఇంటికి వచ్చేస్తాను, గుర్తుంచుకోండి. అమ్మ మీరు తెచ్చుకోండి అమ్మా, ఆ అమ్మాయికి అవార్డు ఇచ్చుకో అమ్మ, నువ్వు ఆవిడకి ఇచ్చమ్మా. ఒక ఫోటో తీయండి
ఇంటికి ఎందుకు వెళ్తావు చెప్పలేదు, ఆ లాస్ట్ రాయింగ్ చేసుకున్నాక వెళ్తావు ఏంటి
అమ్మ, ఒక జంటకి ఇవ్వండి, ఒక జంటకి ఇవ్వండి.
తమ్ముడు? అలా కాదు ఒకసారి
దా నెక్స్ట్ ఫైవ్, నెక్స్ట్ దా దమ్మా. అమ్మ అయిపోయిందా? అయిపోయింది, ఎక్కువసేపు పెట్టద్దు, వెళ్ళిపోండి అమ్మా, దీపండి అమ్మా. Thank you. Silver coin. గౌరవం వస్తుంది, ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది, బాధను మర్చిపోతాం, అవునా కదా? మరి ఏం చెప్పాలి ఇప్పుడు? నేను ఏం అడిగాను మిమ్మల్ని? ఒక చప్పట్లో అడుగుతాను. అమ్మా మీరు వేసేసుకోండి. ఈ బుట్ట వదిలేమ్మా, ఈ బుట్ట ఇగో ఇగో లక్కిన తర్వాత తెద్దాం, లాకర్ తెద్దాం. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు. తీయించేసారా? ఆగండి ఆగండి అమ్మా. తర్వాత సెకండ్ అమ్మా ఓ ఫోటో తీసుకున్నారు. ఎవరు తమ్ముడు ఫోటో తీయండి అమ్మా. థర్డ్ విన్ రావరా? థర్డ్.
అయ్యో వారి బాబా, ముసలాడికి దసరా పండుగ రా బాబా. అమ్మా ఏ ఊరు? ఏదమ్మా?
రాజగోపాలపట్నం అండి.
రాజగోపాలపట్నం ఫస్ట్ టైం వచ్చిందమ్మా. ఎంత యాక్టివ్ ఉందండి, ఒకసారి చెప్పట్లా. ఎవరు ఎవరో శ్రీ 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 ఎవరిది హీరోయిన్? శ్రీలీల. శ్రీ మన పేపకాయల శ్రీలీల, శ్రీలీల మన పేపకాయల శ్రీలీల. కొంచెం అది వయసు తక్కువ, ఇది కొంచెం వయసు ఎక్కువ, మిగతాదంతా సేమ్ టు సేమ్. మీకు మీరు ఇంకోళ్ళకి మీరు గెలిచారు, మిమ్మల్ని గెలిపించారు
రాధిక ఎవరు? నా పేరు రాధిక కాదు.
నీ పేరు లిల్లీ ఏమో గానీ నువ్వు మనిషివైతే 100% రాధికావి నువ్వు.
కదా.
ఒక రాధికా జాతికి సంబంధించిన ఆడపడుచువి నువ్వు. మీరందరూ కూడా ఒక రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్. ఆ కాలేజీ ఉండదు అది, ఆడేనో గుట్ట మీద ఉంటది అది. ఆ గుట్ట మీద లైన్ గా రాధికాలందరి నుంచి ఇట్లా బైనాక్లర్స్ వేసుకుని చూస్తుంటారు, లాంటి లప్పగా లేడున్నారు ఓ నవలగా చేద్దామని చెప్పి.
అందరినీ పిలుస్తామమ్మా. ఎవరు తొందరపడి వెళ్ళొద్దు.
చాలా పెద్ద కాలేజీ అంట కదా మీది. నేను పోయినసారి నేను మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసిన.
ఊరు నుంచి పిలుస్తాము.